హాయ్ అండి అందరికీ. గుమగుమలాడే గుత్తి వంకాయని ఒకసారి ఇలా చేయండి, చేసి చూడండి, ఎలా వస్తుందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక దానిలో పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న పల్లీలను పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. శనగపప్పు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే కాస్త జీలకర్ర కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అడుగట్టకుండా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఫ్రై చేసుకున్న తర్వాత దాని దానిలోకి టమాటా, ఉల్లిపాయలు కట్ చేసుకునేవి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న ఆనియన్ టమాటాలోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటిని బాగా మక్కనివ్వాలి. టమాటా మెత్తపడేదాకా మక్కనిచ్చిన తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ మిక్సీ గిన్నెలోకి వేయించుకున్న పల్లీలు వేయించుకున్న పల్లీలు వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్, టమాటా, శనగపప్పు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఫ్రైని యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న వాటిని మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి కారం కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ వాటర్ వేసి వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టి three table spoon oil add చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేయాలి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు దానిలోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. వంకాయలు వంకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కలేమాకు కూడా వేసుకోండి. వాటిలోకి అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత అడుగంటకుండా చూసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత దా కూరలోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని వేసిన తర్వాత పులుపుని అడ్జస్ట్ చేసుకొని కూరని బాగా కలుపుకోవాలి. కూర దగ్గర పడేదాకా స్టవ్ పై ఉడికించుకోవాలి. కూర దగ్గర పడిందని తెలవడానికి నూనె పైకి తేలుతుంది. ఇలా ఇలా నూనె పైకి తేలితే కూర కూర కంప్లీట్ అయిందని అర్థం. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే గుత్తి వంకాయని ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you for watching.